N today news కి స్వాగతం.
చెప్పండి, సమస్య ఏంటి చెప్పండి.
అందరికీ నమస్కారం. గత నిన్నటి రోజున ఎవరైతే బేతమాల మణి అనే అతను మంచోడు మణి అనే ఫే ఫేస్బుక్ అకౌంట్ ద్వారాగా దళిత బీసీ నాయకుల్ని, మహిళల్ని అనుచి అనుచిత పదజాలంతో దూషిస్తూ ఒక మంత్రి గారని కూడా చూడకుండా బూతులు తిడుతూ పరుష పదజాలంతో మాట్లాడి కులాల మధ్య చిచ్చు పెడుతూ కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ మంత్రి గారి మీద బూతులు మాట్లాడిన వ్యక్తి ఎవరైతే ఆ మంచోడు మణి అనే ఫేస్బుక్ అకౌంట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను ఈ విధంగా ఈ ఫేస్బుక్ అకౌంట్ ద్వారాగా ఇలా దూషిస్తూ ఆ తర్వాత సెటిల్మెంట్ చేసుకుంటూ డబ్బు సంపాదించే క్రమంలో నేను ఐటీడీపీ అని చెప్పుకుంటూ ఈ ఈ విధంగా డబ్బు సంపాదించే దానికోసం అక్రమ సంపాదన కోసం అడ్డగోలుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆయన మీద పార్టీ పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారు, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణ చర్యలు చేపట్టి చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా కేసు రిజిస్టర్ చేయించాలనే దానికి మేము ఇక్కడ చాట్రాయి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. చాట్రాయి మండలం తరపున ఎమ్మార్పీఎస్ ఇక్కడ నాయకులందరం గుమికూడి అతనిపై కఠినమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించే విధంగా కేసు రిజిస్టర్ చేయించాలనే దానికోసం ఇప్పుడు ఇక్కడ చాట్రాయి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ ఈ విధంగా ఎవరైతే ఆ మంచోడు మణి అనే ఫేస్బుక్ అకౌంట్ పర్సను బేతమాల మణి మణి అనే అతను నూజివీడు మండలం బోరవంచ గ్రామానికి చెందిన అతను ఐటీడీపీ అని చెప్పుకుంటూ ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతూ అక్రమ సంపాదనకి తర్వాత ఈ సెటిల్మెంట్ సెటిల్మెంట్లు చేసుకుంటూ ఉండేదానికోసం ఫుల్ స్టాప్ పెట్టే విధంగా అతనిపై చర్యలు తీసుకోవాలని ఈ విధంగా మేము కోరటం జరుగుతూ ఉంటుంది. దాని మీద మేము ఈ చాట్రాయి పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఎస్ఐ గారికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మంచోడు మణి అనే ఫేస్బుక్ అకౌంట్ వ్యక్తి ఆయన ఏదో గొప్పగా ఊహించుకొని సారథి గారిని రాష్ట్ర మంత్రివర్యులు అయినటువంటి సారథి కొలుసు పార్థసారథి గారిని ఏదో కించపరిచానని ఫీల్ అవుతున్నాడేమో. ముందు అది కాదు, అసలు ముందు ఈ నువ్వు మాలా మాదిగాకి చెందిన వ్యక్తివా అని అడుగుతున్నాడు అని అంటే అసలు ఈ మాలా మాదిగల్ని అంటే ఈ ఎస్సీ ఉపకులాలందరినీ కించపరిచినట్టు మనం అందరం భావించాలని, ఇది మంత్రి గారికి కాదు అగౌరవం, మన ఎస్సీ ఉపకులాలందరినీ అగ అగౌరవపరిచే విధంగా మనల్ని మనల్ని మనం తగ్గించుకుంటూ మాట్లాడిన సందర్భాన్ని ఈ విధంగా ప్రతి ఎస్సీ కులస్తులు, ప్రతి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా పార్టీలోనే ఉంటూ పార్టీ మనుషులని, పార్టీ కార్యకర్తలు అని చెప్పుకుంటూ పార్టీ నాయకుల్ని దూషిస్తూ దుర్భాషలాడుతూ ఇంకా పార్టీ నాయకుల్ని అగౌరవపరిచే విధంగా పార్టీ నాయకులకి, అంతేకాకుండా ఆయన ఒక బేతమాల మణి అనే అతను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయి ఉండి ఈ ఎస్సీలు అయిన ఎస్సీల ఉపకులాలైనటువంటి మాలా మాదిగలు పేర్లు ఉపయోగించి వేరే వ్యక్తుల మీద అంటగడుతూ మాట్లాడి ఈ ఎవరైతే ఎస్సీ ఉపకులాలు ఉన్నారో వాళ్ళ ఆత్మాభిమానాన్ని కించపరిచే విధంగా, దెబ్బతీసే విధంగా ప్రవర్తించ మాట్లాడటం అది అతను అసలు అతను ఈ ఎస్సీకి సంబంధించి ఎస్సీ వ్యక్తి, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదా అనేది అతను కూడా ఒకసారి వెనక తిరిగి పరిశీలించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉంటాం చెప్తా చెబుతున్నాను. ఎందుకంటే మనం ఎదుటోళ్ళని ఏదన్నా మాట అనాలని అంటే ముందు మనం ఏంటనేది కూడా చూసుకోవాలి. అసలు మనం సొంత సామాజిక వర్గమైన ఎస్సీ వ్యక్తి అయ్యి ఉండి నువ్వు ఎస్సీ వ్యక్తివా లేదా అనే విధంగా మాట్లాడటం అని అంటే అసలు ముందు నీకు నువ్వు నీ జాతి మీద, నీ కులం మీద నీకున్న గౌరవం ఏంటో, అభిమానం ఏంటో ఈ ఎస్సీ కులస్తులందరూ, ఎస్సీ ఉపజ ఉపకులాలందరూ సంబంధించిన వాళ్ళందరూ అతని మీద మనం ఏ విధంగా చర్య తీసుకోవచ్చు అనే విషయాన్ని ఆలోచించి ప్రతి ఒక్కరూ ఈ విషయంలో స్పందించాలని నేను గట్టిగా ఈ విధంగా ఈ సందర్భంగా నేను చెబుతా ఉన్నాను.
నువ్వే కులము.
చేసే విధంగా పాల్పడే వ్యక్తులపై ఇటువంటి మంచోడు మణి అని ఇంకా ఎవరైనా ఇలాగా పార్టీలో ఉంటూ పార్టీ నాయకుల మీద దుష్ప్రచారాలు చేస్తూ దుర్భాషలాడుతూ ఉన్న వాళ్ళందరినీ ఒక గుణపాఠం లాగా గుర్తుంచుకునే విధంగా కఠిన కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమయంలో పోలీస్ స్టేషన్లో మేమందరం మాట్లాడడానికి కారణం ఏంటంటే, నూజు ఏలూరు జిల్లాలో నూజివీడు మండలానికి సంబంధించినటువంటి బోరవంచ గ్రామానికి చెందినటువంటి బేతమాల మణి అనే వ్యక్తి మంచోడు అనే వ్యక్తిగా చలామణి అవుతున్నాడు. తను చాలా కాలం నుంచి టీడీపీలో ఉంటూ ఉన్నట్టు ఉన్నాడు. కానీ టీడీపీలో ఉంటూ పార్టీకి ద్రోహం చేస్తూ మరి అనేకమైనటువంటి అరాచకాలకి దుర్మార్గాలకి పాల్పడుతూ కూడా తాను ఇప్పుడు రెచ్చిపోయి కులాల మధ్య స్విచ్లు పెడుతున్నాడు. ఏ విధంగా అంటే మాలా మాదిగలకి, బీసీలకి, ఓసీలకి, మరి రకరకాల కులాల వాళ్ళకి ఏ కులానికి ఆ కులానికి విడదీసి ఏ కులం దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలో, ఏది మా ఏది ఎక్కేయాలో దిగేయాలో అనే మాటలన్నీ చెప్పుకుంటూ తన ఇష్టానుసారంగా కులాల మధ్య స్విచ్ పెడుతున్నాడు. మరి తన వెనక కూడా ఎవరన్నా ఉన్నారనేటువంటిది అనుమానం ఉంది. కారణం ఏంటంటే బాగా డబ్బు సంపాదించడానికి, అడ్డగోలుగా డబ్బులు సంపాదించడానికి ఇది ఒక పన్నాగం పడినటువంటి ప్రక్రియ. ఈ మంచోడు అనేటువంటి వ్యక్తి చాలా దుర్మార్గుడిగా అనేక సంఘటనలు మాకు ఇదివరకు తెలుసు, ఇది ప్రజలకు తెలుసు. మరి సోషల్ మీడియాలో కూడా చాలాసార్లు ఇతని గురించి రావటం జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, ఇతడు నిన్నటి దినాన రాష్ట్ర మంత్రివర్గ మంత్రివర్యులైనటువంటి కొలుసు పార్థసారథి గారినే, ఆయన బీసీ వర్గానికి వెనుకబడిన తరగతికి సంబంధించిన వాడు, వెనుకబడిన వర్గానికి సంబంధించిన వాడు. మరి ఆ మనసుతో వెనకబడినటువంటి వారిని ముందుకు తీసుకురావడానికి మాలలో మాదిగలు రకరకాలైనటువంటి వెనుకబడిన తరగతి వారు, ఎస్సీ వారు, ఎస్టీ వారు, బీసీ వారు, రకరకాలైనటువంటి వాళ్ళకే ఆయన చేరుగా ఉన్నాడు, దగ్గరగా ఉన్నాడు. వారికి ఏ పనులు వచ్చినా చేస్తున్నాడు, లేదా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి ఆయన నిరంతరం కృషి చేస్తున్నాడు. అటువంటి మంచి వ్యక్తిని పట్టుకొని లుచ్చ అని, ఒరే లుచ్చ, నువ్వు నువ్వెంత తోడవనే దుర్భాషలో మాట్లాడటం సరైంది కాదు కదా. మాలా మాదిగలకు పుట్టావా, నువ్వు గొల్లలకు పుట్టావా అని ఈ భా భాషలో మాట్లాడటం కూడా సరైంది సరైంది కాదు కదా. ఇంత దిగజారుడు మాటలు మాట్లాడుతూ ఇంత దిగజారుడు విధానానికి వచ్చిందంటే తన వెనక ఏదో ఒక శక్తి ఉందని అనిపిస్తుంది. కాబట్టి ఈ నీచమైన నికృష్టమైనటువంటి మాటలు మాట్లాడే వాళ్ళని, దుష్ప్రచారాలు చేసే వాళ్ళని, సోషల్ మీడియాలోకి వచ్చినటువంటి ఇలాంటి మంచోడు మనోడు అంటే చాలా మాటగా ఉన్నటువంటి దుర్మార్గుల్ని మరి కఠినంగా శిక్షించి వాళ్ళని బుద్ధి చెప్పేటట్టుగా, వాళ్ళ వెనకాల ఉండే వ్యక్తులు కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళకు కూడా బుద్ధి చెప్పేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో చాట్రాయి మండలంలో ఈ దళితులు మొత్తం చాలామంది ఎక్కువ సంఖ్యలో కూడుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అతని మీద రిజిస్టర్ చేయించి తనకు శిక్ష పడేలాగా, దాని వెనకాలండి నడిపించే వ్యక్తులు కూడా శిక్ష పడేలాగా, బయటికి లాగేలాగా మేము ఆలోచన చేసి పోలీస్ స్టేషన్ ముందు ఈ విషయాన్ని మేము మీడియా వారితో మాట్లాడుతున్నాం. దయచేసి మీడియా వారు కూడా మాకు సహకరించాలా. మేము న్యాయంగా పోరాడుతున్నాం. మంత్రివర్యులు చాలా మంచి మనసుతో, మంచి ఆలోచనతో, మంచి తలంపులతో వెనుకబడినటువంటి ప్రజలందరినీ ముందుకు తీసుకెళ్ళాలి, ఆదుకోవాలి అనే ఉద్దేశంతో పోతుంటే ఈ వ్యక్తిని, ఈ మంచోడు అనే వ్యక్తిని వ్యక్తిని ముందు పెట్టి ఎవరో దుర్మార్గ చర్యలు చేయాలని చేస్తున్నారు. కాబట్టి ఇన్ని మరి చాలా కఠినంగా ఇతని మీద శిక్ష పడాలి. ఇతను వెనకుండి నడిపిస్తున్న వాళ్ళు కూడా శిక్ష పడాలి. సమాజ వర్గాన్ని, వెనుకబడిన వర్గాన్ని ముందుకు కొనసాగేది సవ్యంగా కొనసాగే సమయంలో మరోసారి ఈ ఏలూరు జిల్లా నూజివీడు మండలం నూజివీడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి బోరవంచ గ్రామానికి చెందినటువంటి బేతమాల మణి అనేటువంటి వ్యక్తి, చాలా మరి మంచోడు మణిగా చలామణిలో ఉన్నటువంటి వ్యక్తి. ముఖ్యంగా మాకు అతని మీద డౌట్ ఉంది. ఏంటంటే అతను టార్గెట్ చేసిందంటే మాలా మాదిగలేదు. మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యుల్ని, ఒక మంచి వ్యక్తిని, చంద్రబాబు నాయుడు గారు బాగా మెచ్చుకున్నటువంటి వ్యక్తిని, పరిపాలనలో దిట్టంగా ఉన్నటువంటి వ్యక్తిని, అందరిని కలుపుకుపోతున్నావు, చాలా బాగా చేస్తున్నావు వ్యక్తిని ఒక మాలా మాదిగ కులాలను అడ్డం పెట్టి మాలా మాదిగలకు పుట్టావా అని ఒక యాదవ కుల మంత్రి గారిని అన్నాడంటే, ఇతను ఎస్సీ అయ్యుండి మాలా మాదిగలను అడ్డం పెట్టి మాలా మాలా మాదిగలు పుట్టావన్నాడంటే అసలు నువ్వే కులానికి పుట్టు, మాలా పుట్టినవా మాదిగ పుట్టినవా, ఈ రెండు కులాలకు కాకుండా మరి ఇంకేరే కులానికి ఏమైనా పుట్టినవా అది కూడా తెలవాలా. నువ్వు ఎదటోళ్ళని అంటున్నప్పుడు నీ కులం ఏంటో కూడా నువ్వు చెప్పాలి. లేదా నువ్వు ఏ కులపోటు నేను వెనకాల నడిపిస్తున్నావు, మరి ఆ కులానికి సంబంధించిన ఆ కులానికి నువ్వు పుట్టావో కూడా చెప్పాలా. కాబట్టి గౌరవం మర్యాద లేకుండా, పద్ధతి లేకుండా మరి మంత్రివర్యుల్ని ఇంత నీచంగా మాట్లాడుతుంటే డైరెక్ట్గా నువ్వు ఫేస్బుక్లో మాట్లాడుతున్నావు, సోషల్ మీడియాలో మాట్లాడుతున్నావు, ఇంకా రకరకాలుగా నువ్వు చేస్తున్నావు. ఇది అసలు నువ్వేనా, నీ అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఈ దుర్మార్గ చర్యలను ఖండించటానికి ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ల ద్వారా కానీ, లేకపోతే వాట్సాప్ల ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, పేపర్ ద్వారా కానీ ప్రతి ఎస్సీ వర్గాలు మొత్తం, బీసీ వర్గాలు మొత్తం స్పందించి ఈ భారీ ఎత్తున దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది, చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే రకరకాల పోరాటాలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. మంత్రి గారు ఎస్సీలని, మరి మాలలైతే మాదిలైతే యాభై తొమ్మిది ఉపకులాలు అయితే బీసీలు అయితే వెనకబడిన కులాలన్నింటినీ ముందుకు తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నం చేస్తుంటే అడ్డు అడ్డుపడటానికి ఈ ఎస్సీ వాడు రావటం ఏంటి? ఒకవేళ నిజంగా బేతమాల అనేవాడు ఎస్సీ కాబట్టి మరి ఎస్సీలనే తిడుతున్నావు కాబట్టి మరి నువ్వు అసలు మాలవా, లేకపోతే ఏరే కులానికి చెందినవా, ఏరే కులంలో పుట్టి చలామణి అవుతున్నావా? మం మంచోడు మణి లాగానే ఏరే కులంలో పుట్టి ఈ కులంలో చలామణి అవుతున్నావా? ఈ విషయం కూడా తెలవాలా. కాబట్టి ఇటువంటి నీచమైన నికృష్టమైనటువంటి పద్ధతులు, ఆలోచనలు, తలపులు నువ్వు మానుకోవాలా. మానుకోవటం కాదు, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలా. పోలీసు వారు కూడా చర్య తీసుకొని కఠినమైన చర్యలు తీసుకొని వాడికి శిక్ష విధించాలి. వాడి వెనకాల ఉన్నటువంటి వాడి వ్యక్తులు కూడా బయటికి లాగాలని మంత్రి గారి తరపున చాట్రా మండలం నుంచి మేమందరం మాట్లాడుతున్నాం.
మాలా మాదిగలని కించపరుస్తూ దూషిస్తే చట్టపరమైన చర్యలే కాకుండా ఎమ్మార్పీఎస్ తరపున కూడా ఆయనకి తగిన గుణపాఠం గుణపాఠం మేము చెప్తామని డైరెక్ట్గా మీడియా ముందే సవాలు విసురుతున్నాం. ఆయనకి సిగ్గు సిగ్గు ప్రజల్లో ముందుకెళ్ళాలనే ఉద్దేశం ఉంటే నీతిగా నిజాయితీగా సిగ్గుతో బతకాలని మేము అడు మాట్లాడుతున్నాం. ఇట్లాంటి చర్యలు కనుక మళ్ళీ మంత్రి గారు బీసీలని కానీ ఎస్సీలని కానీ మళ్ళీ కించపరుస్తూ మాట్లాడితే తోలు తీసి ఎండగడతామని చెప్పేసి మేము చాట్రామండలి ఎమ్మార్పీఎస్ కమిటీ తరఫున ఆయనకు సవాల్ చేస్తున్నాం.
బేతమల మణి అని అతను, మంచోడు మణిగా చలామణి అవుతున్న అతను సోషల్ మీడియాలో ఇంతకుముందు కూడా చేశాడు. కామెంట్లు పెట్టడం, ఎక్కువగా శారద గారిని దూషించటం, ఇది ఎవరు వెనకాల ఉండి నడిపిస్తున్నారు నడిపిస్తున్నారు అతన్ని పట్టుకొని అతనున్న వెనకాలన్న వ్యక్తులను కూడా దూషించాలి. శారద మినిస్టర్ గారిని అగౌరవంగా మాట్లాడటం అనేది తప్పు. అతన్ని ఖండి అతన్ని ఖండించి అతని వెనకాల ఉన్న కూడా ఖండించాలి. సోషల్ మీడియాలో చెడ్డగా ప్రవర్తించే ప్రతి ఒక్కరికి శిక్ష పడాలని కోరుకుంటూ మీ మోదుగు ముత్తయ్య.